ఎట్లా అనిపిస్తుంది అన్న? 8 నెలలు అయింది ప్రజాపాలన పేరిట వచ్చిన congress ప్రభుత్వ పరిపాలన చూస్తే ఏమనిపిస్తుంది మీకు? అసలు అనుకుర్రా ఇట్లా ఉంటుందని చెప్పేసి నిర్బంధాలు, ఈ పోలీసు రాజ్యాలు చూసిరా ఎప్పుడన్నా ఇదివరకు?
యాక్చువల్గా ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలను నేను. kcr గారి ప్రభుత్వం 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, మేము దాంట్లో 4 సంవత్సరాలు నేను మేయర్గా ఉన్నప్పుడు, అంతకుముందు ఉన్న 6 సంవత్సరాలు కానీ ఈ మేయర్గా ఉన్న 4 సంవత్సరాలు కానీ మేము భయపడకుండా పనిచేసినాం.
అవును.
అధికారులకైనా సరే, లేకపోతే మన సీనియర్ ఎమ్మెల్యేకి కానీ మంత్రులకు కానీ ఒక రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మనం తప్పు చేయొద్దు, తప్పు చేస్తే మనోళ్ళు ఊరుకోరు అని చెప్పి ఒక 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 ఏమన్నా ఒక డిసిప్లిన్ తోటి, ఒక డిసిప్లిన్.
ఇండివిజువాలిటీ, అవును.
అధికారులు ఎప్పుడు మేము బెదిరించకపోయేది. అధికారులు కూడా రూల్ పొజిషన్ చెప్పి ఇది కరెక్ట్ సార్, జెన్యున్ చేయండి, లేకపోతే ఇట్లా చేస్తే పేదలకు ఉపయోగపడుతుంది, ఇట్లా చేయండి అని చెప్పి చెప్పినమే తప్ప ఎన్నడూ కూడా మేము అధికారంలో ఉన్నాం, మేము ఆ దర్పం చేసి మేము ఏం కూలగొట్టమంటే కూలగొడతాం, జైల్లో అంటే జైలు వేస్తాం, ఏదంటే చేస్తాం అని ఇది ఎక్కడ అరాచకం ఎప్పుడు కూడా మేము ఫీల్ కాలే.
అవును. ఏమంటే జైలు. <laughs>
కానీ ఇప్పుడు అనిపిస్తుంది అమ్మ అధికారంలో ఉంటే ఇట్లా కూడా బిహేవ్ చేయొచ్చా అని. అరే మాకు తెలవలేదే, మేము ఒక్క దగ్గర కూడా ఒక పని చేయించుకోలే, ఒక్క దగ్గర కూడా ఒకరు బెదిరేయలే అనే పరిస్థితి.
<laughs>
అంటే మార్పు అనేది ఒక ఏబుల్ లీడర్షిప్, ఒక విజన్ ఉన్న పార్టీ, ఆ లీడర్షిప్ డిసిప్లిన్ ఉంటే, ఆ నాయకుడు డిసిప్లిన్ ఉంటే వాళ్ళ కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత డిసిప్లిన్గా పెంచాల్సిన, తల్లిదండ్రి మంచిగా ఉంటేనే కొడుకులు కూడా డిసిప్లిన్గా, బిడ్డలు కూడా డిసిప్లిన్గా పెరుగుతారు.
అవును.
సో అట్లా అక్కడేమో అట్లా, ఇక్కడేమో దీనికి ఉల్టా ఉంది, ఉల్టా ఉంది.
<laughs>
ఏది చూడు అంటే వాళ్ళ ప్రభుత్వం ఉంటే ఏమైనా చేయొచ్చు కదా దానికి. దానికి కలెక్టర్లు కూడా అండి సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, ఒక గవర్నమెంట్ పాలసీని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళు, పబ్లిక్ కోసము పబ్లిక్ గ్రివెన్సెస్ తీసుకోవాల్సిన వాళ్ళు, రూలు లేదు లేకపోతే ఏం లేదు, వాళ్ళు ఏదంటే అది అక్కడి నుంచి ఏం డైరెక్షన్ వస్తే వీళ్ళు అది రాయడం.
అవు.
అంటే కలెక్టర్ అంటే సంతకం పెడతానికే పెన్నుతోటి, పచ్చ పెన్నుతోటి తప్ప కలెక్టర్ అనే వాడికి బుర్ర ఉండాలి, ఆ బుర్ర విచక్షణ అధికారం ఉండాలి, ఆలోచించాలి.
అవును. అవును.
ఆయన క్లర్క్ జాబ్ కాదు కదా, ఉట్టినే ఫైల్ రాసి ఫార్వర్డ్ చేసి ఫర్ నెసరీ అప్రూవల్ అనో లేకపోతే ఫర్ your orders అనో కాదు కదా.
అవును.
Is the authority, జిల్లా మ్యాజిస్ట్రేటు. వాళ్ళకే ఇక్కడ విలువ లేదు, విలువ లేదు కాదు, వాళ్ళు వినియోగించుకుంటలేరు. సో అట్లా తయారయ్యారు కలెక్టర్ కానించి కింద తహసీల్దార్ వరకు, లేకపోతే అక్కడ మంత్రులు ఎమ్మెల్యేల కానించి ఇక్కడ కింద చిన్న గల్లీ నాయకుడి వరకు.
అంతే.
ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ పాత congress వాళ్ళు పాపం మంచిగానే ఉన్నారు.
ఆ! అలా మంచిది.
ఇక్కడ పాత congress పాపం వాళ్ళు ఇన్ని రోజులు పోరాటం చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం, ఇక మా ప్రభుత్వం వచ్చింది, ఇక మేము ఏదైనా కొంచెం మంచిగా తిరుగుదామని మా పాప మా మా ఇక్కడున్న మా congress మిత్రులు, ఎందుకంటే ఇక్కడ అంతా ఒకలాగానే ఉన్నాం, మేము ఎప్పుడు అధికార దర్పం పాటించలేదు కాబట్టి వాళ్ళకు కూడా మా మీద ఎప్పుడు బేసిజం లేదు.
హ్మ్. మనకంతే.
వాళ్ళు వచ్చిన పని చేసినాం, bjp వాళ్ళు వచ్చిన పని చేసినాం, అందరం అన్నదమ్ములు లెక్కనే ఉంటే ఇన్ని రోజులు.
అవును. హ్మ్.
వీళ్ళు సడన్గా ఈ పార్టీ మారి ఎవరైతే సన్ఫ్లవర్స్ ఉన్నారో సన్ఫ్లవర్ నుంచే వచ్చింది ఇప్పుడు కష్టం అంతా.
హ్మ్. అంతే.
సన్ఫ్లవర్లో ఈ దర్పం కానీ లేకపోతే ఇదంతా కానీ ప్రదర్శిస్తుంది ఇక్కడ.
అంతే.
నిజంగా ఇది విచిత్రమైన పరిణామం. ప్రజలు నిజంగా కూడా అబ్బా ఇంత దారుణం ఉంటుందా అని చెప్పి చీదరించుకునే పరిస్థితి.